Andhra Pradesh రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు ప్రస్తుతం రాష్ట్రంలో ఏది చేసినా ఔరా అంటున్నారు ప్రజలు. ఆయన టైం అలా నడుస్తుంది అనుకోవడానికి లేదు. ప్రజల కోణంలో ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఆయన ఏం చేసినా ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. ఇలా అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ నుండి తాజాగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల కోసం తీసుకున్న నిర్ణయం వరకు పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా ప్రజల్లోకి బలంగా వెళుతోంది. సినిమాలోని మాదిరిగానే రాజకీయాల్లో కూడా ఆయన క్రేజ్ అంతకంతకు పెరుగుతుందే తప్ప ఎక్కడా తగ్గడం లేదు. ఇక ఇదిలా ఉండగా గత ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకున్న విషయం విదితమే. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి వైసీపీ నేత jogi ramesh కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అంబాపురం అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో కీలక నిందితుడిగా గుర్తించిన ఏసీబీ అధికారులు రాజీవ్ను అదుపులో తీసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన జోగి రాజీవ్ అగ్రిగోల్డ్ భూముల క్రయ విక్రయాల్లో ఎలాంటి గోల్మాల్ జరగలేదని, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు పాల్పడుతుందని ఆరోపించిన విషయం మనకందరికీ తెలిసిందే. తన తండ్రిపై కక్షతోనే తనను అరెస్ట్ చేశారన్నారు ఆయన. ఇక ఇదిలా ఉండగా ఈ వ్యవహారంపై jogi ramesh గారు పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి తప్పులు జరగలేదు. నా కొడుకుని అక్రమంగా అరెస్ట్ చేశారు. దీని మీద నేను Deputy CM Pawan Kalyan గారిని త్వరలోనే కలుస్తాను. ఆయన తిట్టడం వల్లే ఇంత పెద్ద తప్పు చేశామనిపిస్తోంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట jogi ramesh గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.